అందరికీ నమస్కారం. Welcome back to my channel. Ekadashi తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. ఈ తిథి రోజున ఏ పని ప్రారంభించినా మంచి విజయం వస్తుందని నమ్ముతారు. అందులోనూ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి తిథికి మరింత ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ 2025 సంవత్సరం ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏ తేదీ, ఏ సమయం వచ్చింది, ఉపవాసం ఎప్పుడు చేయాలి? ఈ 2025 సంవత్సరంలో వచ్చిన ముక్కోటి ఏకాదశి రోజు 33 కోట్ల దేవతలు నారాయణతో కలిసి భూమి మీదకు ఈ రోజు రావటానికి చాలా మందికి తెలియని ఒక స్పెషాలిటీ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వివరాలన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏకాదశి తిథి ఈ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన మంగళవారం ఉదయం 7:51 ప్రారంభమవుతుంది. డిసెంబర్ 31 ఉదయం 5:01 ముగుస్తుంది. కనుక చాలా మంది డిసెంబర్ 30నే జరుపుకుంటూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి యొక్క మూలం, చరిత్ర మరియు ప్రాముఖ్యత చూద్దాం. ఈ ఒక్క ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల 23 ఏకాదశుల నాడు ఉపవాసం ఉండటంతో సమానమని నమ్ముతారు. సంవత్సరానికి 12 నెలలు, నెలకు 2 ఏకాదశులు, అంటే మొత్తం 24 ఏకాదశులు ఉంటాయి. కానీ వేటి ప్రాధాన్యత వాటిదే. ఈ 24 ఏకాదశుల్లో అత్యంత పవిత్రమైనది, ప్రత్యేకమైనది, విశిష్టమైనది మాత్రం ముక్కోటి ఏకాదశి. హిందూ పురాణాల ప్రకారం వైకుంఠ అనే పదానికి విష్ణు నివాసం అని అర్థం. ఇక్కడ దేనికి కొరత ఉండదు, సమృద్ధి మాత్రమే ఉంటుంది. ఏకాదశి అనే పదం సంస్కృత పదం. దీని అర్థం శుక్లపక్షం లేదా 11వ చంద్రదినం, అమావాస్య మరియు పౌర్ణమి రోజుల మధ్య రోజు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే సిరి సంపదలు కలుగుతాయి, మోక్షం కూడా లభిస్తుందని నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఈ రోజు ఉపవాసం పాటించేవారు మోక్షాన్ని పొందుతారు, నేరుగా స్వర్గానికి వెళ్తారు. అందుకే ముక్కోటి ఏకాదశిని స్వర్గదావదిల్ ఏకాదశి అని కూడా పిలుస్తారు. వైకుంఠ ఏకాదశి హిందూ క్యాలెండర్లోని మార్గశీర్ష లేదా మార్గళి నెలలో జరుపుకుంటారు. మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి కారణంగా దీనికి మార్గశిర అనే పేరు వచ్చింది. దీని అర్థం అగ్రభాగం లేదా శ్రేష్టమైనది. మరియు ప్రధానంగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ చివరిలో లేదా జనవరి ప్రారంభంలో వస్తుంది. మనందరం ఉత్తరాయణం, దక్షిణాయనం అనేవి విని ఉంటాం. సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తర దిశగా పయనిస్తే 6 నెలలు మనకు ఉత్తరాయణమని, అదే దక్షిణ దిశగా పయనిస్తే 6 నెలలు దక్షిణాయనమని అంటారు.
దేవతలకు మన ఉత్తరాయణం దక్షిణాయనం రెండూ కలిసి అంటే మన 12 నెలలు ఒక రోజు మాత్రమే. మనకు ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకు ఒక పగటి సమయంగాను, దక్షిణాయనం 6 నెలలు మొత్తం కలిపి ఒక రాత్రి సమయంగా దేవతలు లెక్క. అయితే ఉత్తరాయణం దక్షిణాయనాలకు సంధికాలంలో వచ్చేదే ఈ ధనుర్మాసం. దేవతలకు బ్రాహ్మీ సమయం. ఇదే సమయంలో అంటే బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చే శుక్ల ఏకాదశిని అత్యంత పవిత్రమైన వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాం. సూర్యభగవానుడు ధనుసు రాశిలో సంచరించే సమయాన్ని ధనుర్మాసమని, శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం నుండి దర్శనం కోసం ముక్కోటి దేవతలు వేచి చూసి స్వామిని స్తుతించి ఆయన అనుగ్రహం పొందిన రోజు కావడంతో ఈ ఒక్క ఏకాదశిని 3 కోట్ల ఏకాదశి తిథులతో సమానమైందని, పవిత్రమైందని దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ పవిత్ర దినమున ఉత్తర ద్వారం నుంచి అంటే వైకుంఠ ద్వారం నుండి ఈ పురుషోత్తముని దర్శించుకునే పుణ్యదినం. మనల్ని ఆశీర్వదించడానికి ముక్కోటి దేవతలు స్వామివారితో సహా గరుడ వాహనం పైన భూమి మీదకి వచ్చే రోజు కనుకే దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారు. విష్ణువు నివాసం లేదా వైకుంఠ ద్వారం ఏడాది పొడవునా బయట వ్యక్తులకు మూసివేయబడి ఉంటుంది. వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే వైకుంఠ ద్వారం అందరికీ తెరిచి ఉంటుంది. కాబట్టి పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం ద్వారా మృత్యుదేవుడు యమధర్మరాజును ఎదుర్కోకుండా వైకుంఠ ద్వారం చేరుకుంటారు. హిందువులు ఏకాదశి నాడు బియ్యం తినరు. ఎందుకంటే మురాన్ అనే రాక్షసుడు బియ్యం గింజలో నివసిస్తూ ఉంటాడని నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి రోజు పాలగడల నుంచి అమృతం పుట్టిందని, అంతేకాకుండా మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఉపదేశించాడని నమ్మకం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ద్వార దర్శనాన్ని చూడటానికి దూర ప్రాంతాల నుండి చాలా మంది భక్తులు క్యూలు కడతారు. ఏకాదశి ముందు రోజున అంటే దశమి నాడు ఏకాంత సేవ జరుగుతుంది. ఆ తర్వాత బంగారు వాకిల్ని మూసివేస్తారు. తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతం మొదలవుతుంది. ఆ తర్వాత రోజు అంటే ద్వాదశి నాడు ఏకాంత సేవ దాకా ఆలయ గర్భాలయానికి ఆనుకుని ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచే ఉంచుతారు. 10 రోజుల పాటు భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. శ్రీరంగంలో వైకుంఠ ఏకాదశి రంగనాథ స్వామి ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. 21 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి.
శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి రంగనాథ స్వామి వైకుంఠ ఏకాదశి నాడు వజ్రాలతో చేసిన వస్త్రాలను ధరిస్తారు. అలాగే 1000 స్తంభాల ప్రాంగణంలోకి వైకుంఠ ద్వారం నుంచి తీసుకొచ్చి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి నాడు మనం ఏం చేయాలి? బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. భక్తి శ్రద్ధలతో వైష్ణవాలయాలను దర్శించుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. దామోదర సహిత తులసీదేవిని పూజించాలి. ఉపవాసం చేసేవారు ఆహారం తీసుకోకుండా ఉండటంతో పాటు ఎల్లవేళలా భగవంతుని తలుచుకోవాలి. నిష్ఠగా ఏకాదశి ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఇదండి ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి విశిష్టత. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.